Nandyal news 9 కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. జొన్నలకు ప్రభుత్వ కనీస మద్దతు ధరకు కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. నారాయణ విద్యా సంస్థలో గ్రాడ్యుయేట్ డే నిర్వహించడం చాలా గొప్ప విషయం, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాల పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటుకు మున్సిపల్ కార్యాలయంలో పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల ఇండోర్ స్టేడియంలో ప్రమాదకరంగా మారిన షట్టర్, భయం భయం గుప్పెట్లో క్రీడాకారులు, పట్టించుకోని అధికారులు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం, భక్తులు తిలకించండి, కమిటీ సభ్యులు వెల్లడి. నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, ఏఎస్పీ మంద జాబలి. శ్రీ చౌడేశ్వరి మాత జ్యోతి మహోత్సవం కన్నుల పండుగగా 360 జ్యోతుల ఊరేగింపు, పోటెత్తిన భక్తులు. ముస్లిం సమాజానికి ద్రోహం, వక్ఫ్ సవరణ చట్టంపై తీవ్ర ఆగ్రహం, ఎమ్మెల్సీ ఇసాక్ భాషా. నంద్యాల కనీస మద్దతు ధరకు జొన్నల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు జేసీ విష్ణుచరణ్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ జొన్నల కనీస మద్దతు ధర క్వింటాకు 5.3 నుంచి 371 పౌర సరఫరాల సంస్థ ద్వారా రైతులందరూ కనీస మద్దతు ధరను విక్రయించాలని సూచించారు. ఇక జిల్లాలో పండించిన జొన్నలు హైబ్రిడ్ రకం C43 Mahindra రకం కనీస మద్దతు ధరకు రైతు సేవ కేంద్రాల నుంచి కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని Padmavathi Nagar Narayana group of schools ఆధ్వర్యంలో జరిగిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శుక్రవారం స్కూల్ ఆవరణలో జరిగిన కార్యక్రమానికి హాజరైన తులసిరెడ్డిని పాఠశాల ప్రిన్సిపల్ అంజనీదేవి, కోఆర్డినేటర్ దివ్యతేజ, భారతి, చంద్రమౌళీశ్వర్ రెడ్డి, ప్రశాంత్, జాకీర్, పాఠశాల ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను తులసిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్, ప్రముఖ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ స్కూల్ స్థాయిలో గ్రాడ్యుయేషన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. 5వ తరగతి నుంచి 6వ తరగతి ప్రమోట్ అవుతున్న చిన్నారులను తులసిరెడ్డి బెస్ట్ విషెస్ చెప్పారు. చిన్నారులకు మన రామాయణ, మహాభారతాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వివరించాలని తులసిరెడ్డి ఉపాధ్యాయులను కోరారు. నేటి బాలలే రేపటి పౌరులన్న విషయాన్ని గుర్తించి విద్యార్థులను తీర్చిదిద్దాలన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలన్నారు. తాను కూడా తన ఉపాధ్యాయుల నుంచి మంచి విద్యాబుద్ధులు నేర్పించడంతోనే తాను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానని తులసిరెడ్డి గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయులు చిన్నారులకు ఉన్నత ఉత్తమమైన లక్ష్యాలు ఉండే విధంగా వారిని తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తులసిరెడ్డి పేర్కొన్నారు. చిన్నారులు ఎక్కువ సమయం తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయుల వద్దే ఎక్కువ సమయం ఉంటారని, అందువల్లే చిన్నారులు తమ టీచర్స్ చెప్పిన విషయాల్ని ఎక్కువ వింటారని ఆయన చెప్పారు. విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ నేర్పించాలని తులసిరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో తులసిరెడ్డిని ఘనంగా సన్మానించారు. గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో భాగంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
మాట్లాడితేనో ఇంట్లో ఉంటేనే మనం విసుక్కుంటాం, అవసరమైతే ఒక దెబ్బ వేస్తాం. మా టీచర్స్ మీ చిన్న ఊహ తెలియక ముందే మా దగ్గర వదిలేస్తారు. వాళ్ళకి ముక్కు తుడుచుకోవడం రానప్పుడు, నోరు అంటే ఏమి తుడుచుకోవడం రానప్పుడే మా దగ్గరికి వస్తే ఎంతో సహనంతో, ఎంతో ఓర్పుతో, ఎంతో ప్రేమతో వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మా టీచర్స్ వాళ్ళకు అనుగుణంగా తీర్చిదిద్దడానికి మా వీపర్స్ చేసే కృషి ఎంతో బలీయమైంది. సో అందుకే ఈ సభాముఖంగా మా టీచర్స్ అందరికీ నాన్న నిజంగా I'm very thanks to you, thank you so much. హామీ ఇచ్చాం. అదేవిధంగా అంటే మీకు ఉపయోగపడే విధంగా.
చేయడం చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే విద్యార్థులలో ఒక ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపే కార్యక్రమం ఇది. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడో డిగ్రీ అయిపోయిన తర్వాత, పీజీలు అయిపోయిన తర్వాత కాన్వకేషన్ చేసేవారు చాలా కాలం కిందట యూనివర్సిటీలో చేసేది. అది ఈ రోజు ఈ స్కూల్లో చేస్తున్నా అంటే గ్రేట్. చాలా congratulation to the Narayana Schools head department. ఎందుకంటే ఇటువంటి మంచి ప్రోగ్రామ్ ప్రతి వ్యక్తిలో చిన్నతనంలోనే ఈ ప్రోగ్రామ్ చూస్తారంటే చాలా అదృష్టవంతులు మీరంతా. మేము ఎప్పుడు ఇట్లా ఇది వేసుకొని, గౌన్ వేసుకొని, క్యాప్ పెట్టుకునే పరిస్థితి లేదు. ఒక యూనివర్సిటీలోనే జరిగేది. కాన్వకేషన్ ఇస్తున్నా అంటే పరిగెత్తు అనంతపురం ఎస్వి యూనివర్సిటీ పోయే వాళ్ళు చాలా మంది. కాబట్టి ఈ రోజు విద్యా విధానాల్లో చాలా మార్పులు వచ్చినాయి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యా విధానాన్ని గురించి పెద్దగా అవగాహన లేకుండా ఉండేది. ఒక పల్లెటూరు నుంచి విద్యను అభ్యసించాలంటే నడుచుకుంటూ పోయేవాళ్ళు, మంచి ఫెసిలిటీస్ ఉండేవి కాదు. సైకిల్ వేసుకొని పోయేవాళ్ళు, చేలుల్లో గట్ల మీద నడుచుకుంటూ పోయేవాళ్ళు. కాబట్టి ఈ రోజు మన ఇండ్ల దగ్గరికే స్కూల్ వాళ్ళు బస్సులు పంపించి స్కూల్ దగ్గర దించుకొని వాళ్ళకు మీకందరికి కూడా విద్యను నేర్పిస్తున్నారు. అందుకే తల్లిదండ్రులు పిల్లలు కన్న తర్వాత వారి తర్వాత టీచర్లు అంత గొప్పవారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. ముందు తల్లిదండ్రులు, తర్వాత విద్య నేర్పినటువంటి గురువులు గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళు మనకు స్టూడెంట్ అంటే ఎల్కేజీ నుంచి 10th class వరకు మీకు వాళ్ళు నేర్పే విద్య ఇది ఒక ఫౌండేషన్. అది మీ జీవితంలో మీరు ఎంత పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మీకు ఫౌండేషన్, అది ఎప్పుడు చిరకాలం మీ మనసులో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేర్చుకునే విద్య మీ జీవితంలో ఎప్పటికి కూడా ఉంటుంది. మీరు ఎంతో మంది కూడా ఉన్నత స్థానానికి పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా టీచర్స్ కూడా ఒకటి పిల్లలకు కూడా ఇతిహాసాల గురించి, భారతం, భాగవతం, రామాయణం గురించి కూడా చెప్పాలా. ఎన్నో గాథలు ఉన్నాయి ఆ ఈ విద్యకు సంబంధించిన. అప్పుడు ఆశ్రమ స్కూళ్ళు ఉండేటివి. రామాయణ కల్లా లవకుశులు ఇద్దరు కూడా ఆశ్రమ స్కూల్లో అడవుల నుండి చదువుకున్నారు. మీకు ఇంతటువంటి అకామిడేషన్ కల్పించి మంచి విద్యను అందిస్తున్నారు ఈరోజు టీచర్స్. ఎన్నో స్కూల్స్ ఉన్నాయి. ఈరోజు నారాయణ బ్రాంచి వందల స్కూళ్ళు మన ఏపీ స్టేట్లో ఉన్నాయి. నంద్యాలలోనే 3 బ్రాంచ్లు ఉన్నాయి. చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే విద్య గురించి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యను అభ్యసించాలి. ఇంతకుముందు గతంలో కాపీ రైటింగ్స్ అంటే హ్యాండ్ రైటింగ్ కోసం కొన్ని బుక్లు పెట్టేవాళ్ళు, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ. అది నాకు తెలిసి ఇప్పుడు తగ్గిపోయింది అనుకుంటున్నాను. అది కూడా నేర్పించాలని కోరుతున్నాను హ్యాండ్ రైటింగ్ కోసము.
నంద్యాలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని ఎంఆర్పీఎస్ మాల మహానాడు నాయకులు పలు ఫిర్యాదులు చేయడంతో మున్సిపల్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన తేవటంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం పరిశీలించారు. మున్సిపల్ ఆవరణంలో అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి అక్కడ స్థలం అనుకూలంగా ఉందా లేదా అని మున్సిపల్ సిబ్బంది కమిషనర్తో ఎంఆర్పీఎస్ నాయకులు మాల మహానాడులతో పరిశీలించారు. అక్కడే అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తున్నట్లు అధికారులతో చర్చించారు. నాయకులు అంబేద్కర్ జయంతి రోజున విగ్రహం ఏర్పాటు చేస్తే బాగుంటుందని జిల్లా కలెక్టర్కు తెలపడంతో జిల్లా కలెక్టర్ త్వరలో మీకు అన్ని వివరాలు చెబుతానని అక్కడ ఉన్న నాయకులు అందరికీ తెలిపారు.
ఇక్కడ వస్తే సెంటర్ పెట్టుకోండి. రేపు పొద్దున్న రోడ్డు వ్యూ కూడా బాగుంటుంది. రోడ్డు ఎక్స్పాండ్ అయ్యి రోడ్డు వ్యూ బాగుంటుంది. నేను చెప్తున్నాను, మీరు కమిషనర్ గారు వాళ్ళని అడగండి. అమ్మా కమిషనర్, మీరు ఆర్డర్ ఇచ్చే ఏం లేదమ్మా. మీరు ఆర్డర్ ఇచ్చే ఇప్పుడు మీరు రోడ్డు పోనీ. ఇక్కడ మీరు
మనం ఇక్కడ పెట్టినా కూడా సార్ not తీసుకుంటారు.
అవతల ఉందిలే, అవతల గేట్ ఉంది. మీకు ఇక్కడ వరకు రోడ్డు వచ్చేస్తుంది. దానికి ఏమీ లేవు. ఏంటి మీకు మళ్ళీ చెప్తాను ఇదంతా. సరేమ్మా, సరేమ్మా.
సెంటర్ చేసుకొని పెట్టండి.
అదే.
ఈ ప్లేస్ లో సెంటర్ చేసుకొని పెట్టండి.
సెంటర్ చేసుకొని మేడం, దానికి ఈక్వలైజేషన్ పెట్టాలి. ఈక్వలైజేషన్ పెట్టాలి మేడం. హైట్.
కింద మీ పెడెస్ట్రియల్ ఎంట్రన్స్ ఆ గోడ ఓపెన్ చేయండి.
అవును.
ఎందుకంటే కొన్ని రోజుల్లో కొట్టేస్తుంది రోడ్డు. రోడ్డు పోతాను కాస్త ఉండండి, ప్రొటెక్షన్ లాగే ఉండండి.
రోడ్డు పెడుతున్నా వెళ్ళిపోతుంది, ఉండదు.
రోడ్డుకి ఎలాగో పోతుంది కొన్ని రోజుల్లో, అప్పటి వరకు ప్రొటెక్షన్ లా ఉండండి. ఆ గేట్ వాడుకోండి, గేట్ అక్కడి నుంచి ఇవ్వండి,
అక్కడ ఓపెన్ చేసి ఆల్రెడీ ఉంది మేడం, ఆ ఎండ్లో ఉంది గేటు.
లేదంటే ఎదురుగా ఇవ్వండి గేట్. ఆడ ఉందిలే, గేట్ ఉందిలేమా. ఏదో అడ్డం
అక్కడ కొంచెం
అక్కడ ఆ గేట్ నుంచి రావాలి. ఈ గేట్ అంటే ఎదురుగా వచ్చి మనము గార్లెండ్ చేసినట్టు ఉండాలి. మీరు ఇంకా మున్సిపల్ కమిషనర్.
నంద్యాల పట్టణం పద్మావతి నగర్లో ఉన్న ఇండోర్ స్టేడియానికి ఉదయం సాయంత్రం వేళలో వివిధ క్రీడల సాధనకు పెద్ద సంఖ్యలో క్రీడాకారులు, విద్యార్థులు వస్తుంటారు. స్టేడియం ప్రధాన ద్వారంలో క్రీడాకారుల రాకపోకలు సాగించేందుకు ఓవైపు షట్టర్ను తెరిచి ఉంచుతున్నారు. ఈ షట్టర్ పాడవటంతో పైకి ఎత్తినా ఉండటం లేదు, వెంటనే మూతపడుతుంది. దీంతో అది పడకుండా కర్రను ఊతంగా పెడుతున్నారు. ఇరుకుగా ఉన్న మార్గంలో ఒకేసారి ఇద్దరు క్రీడాకారులు ప్రవేశించిన సందర్భాల్లో కర్రకు తగిలే ఆస్కారం ఉంది. ఇక కర్ర జారిపోతే షట్టర్ తలపై పడి తీవ్ర గాయాల పాలయ్యే ప్రమాదం ఉంది. ఇక అది జరగకముందే షట్టర్ మరమ్మతులు చేయించాలని క్రీడాకారులు కోరుతున్నారు.
కింద పడుతుంది షట్టర్.
ఏది షట్టర్?
షట్టర్ కింద పడకోకుండా సపోర్ట్ కోసం కట్టే పెట్టినాం.
ఒకవేళ ఇరిగితే పొరపాటున
మింద పడుతుంది, మింద పడుతుంది.
చూసుకొని పోవాలా లోపలికి? ఇంకా కర్ర లేకుంటే
కింద మింద పడుతుంది.
నంద్యాల సంజీవ్ నగర్ లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో గత నెల 30వ తారీఖు నుంచి ఈ మాసం 7వ తారీఖు వరకు వసంత నవరాత్రుల వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నారు. ఇక చివరి ఘట్టంగా ఈ మాసం 6వ తేదీన ఆలయంలో సీతారాముల వారి కళ్యాణం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో కరణం సుధీంద్రాచార్యులు వారి అర్చకత్వంతో నిర్వహించబడుతుంది. ఇక ఉదయం 10 గంటలకు కళ్యాణం ప్రారంభమవును. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో భక్తులు వస్తున్నందువలన సమాజ్ వారు అన్ని వసతులు ఏర్పాటు చేయుచున్నారు. ఇక కార్యక్రమానికి అనంతరం భక్తులకు ప్రసాద వితరణ జరపబడును. మధ్యాహ్నం 1 గంటకు కళ్యాణ అనంతరం సీతాదేవి అమ్మవారికి ఒడిబియ్య బాలోత్సవం నిర్వహించబడును. భక్తులు ఎవరైనా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించగలరు. ఇక అదే రోజు సాయంత్రం 6 గంటలకు సంజీవ నగర్ మరియు శ్రీనివాస నగర్ పురవీధుల గుండా శ్రీ సీతారాముల వారి గ్రామోత్సవం నిర్వహించబడుతుందని తెలిపారు.
తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయ ఆలయం నందు 30/3/2025 నుంచి వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ఈ నెల 6వ తేదీ శ్రీరామనవమి సందర్భంగా ఉదయం స్వామివారికి పంచామృత విధాన అభిషేకాలు మరియు అర్చనలతో సహా ఉదయం 10 గంటలకు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా ఆలయంలో ఉన్న ప్రతి ఒక్క దేవతామూర్తులకు విశేష అలంకారంతో దర్శనం ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు శ్రీనివాస్ నగర్, సంజీవ్ నగర్ గుండా గ్రామోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భక్త మహాశయులకు అందరికీ శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ముందస్తు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ మాసం చైత్రమాసం చైత్రశుద్ధ పాడ్యమి అనగా 30వ తారీఖు నుంచి చైత్రశుద్ధ నవమి వరకు అనగా 6/4/2025వ తారీఖు వరకు శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఈ వసంత నవరాత్రులు అనునిత్యం ఎంతో ఘనంగా జరుపుతున్నాము. ప్రతినిత్యం ఆ సీతారామచంద్రుల వారికి పంచామృత అభిషేకము, విశేష అలంకరణ, అర్చనలు, అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూర అర్చనలు మొదలగు కార్యక్రమములు అన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎంతో ఘనంగా నిర్వహించినాము. ఈ చైత్రమాసం లాస్ట్ ఆఖరి ఘట్టంగా ఈ నెల 6వ తారీఖు అనగా శ్రీరామనవమి పండగ సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నాము.
ఉదయం 10 గంటలకు సీతారాముల కళ్యాణం ప్రారంభమగును. అదేవిధంగా 12 గంటల 1 నిమిషములకు అభిజిత్ లగ్నములో సీతారాముల వారి కళ్యాణం జరపబడుతున్నది. అదేవిధంగా 1 గంటకు వడి బాలోత్సవం, అంటే సీతమ్మ తల్లికి వడి బియ్యం కూడా ఏర్పాటు చేసినాము. కావున భక్తాదులు ఎవరైనాను ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్రుల ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచున్నాము. సాయంత్రం అదే రోజు 6 గంటలకి సంజీవ్ నగర్ మరియు శ్రీనివాస్ నగర్ పురవీధుల గుండా గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేసినాము. అన్ని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ సీతారాముల కళ్యాణం కోసం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ ఎండ కోసం మజ్జిగ మరియు పానకము మరియు ప్రసాదం, ప్రత్యేక ప్రసాదాలు అన్ని ఏర్పరిచినాము. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్ర ఆశీర్వాదం పొందాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా 7వ తారీఖు సీతారాముల వారి పట్టాభిషేకం కూడా ఉదయం 10 గంటలకు ప్రారంభమగును. కావున అన్నిటిలో అన్ని కార్యక్రమంలో మీకు మీ తెలిసిన వారికి కూడా చెప్పి ఈ దేవాలయానికి పిలుచుకొని ఆ సీతారామచంద్రుల ఆశీర్వాదం పొందకూడదని భావిస్తున్నాం. జై శ్రీరామ్.
నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లు అనగా నంద్యాల టౌన్లోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు మహానంది, బండి ఆత్మకూరు, గోస్పాడు, పాణ్యం మరియు గడివేముల పోలీస్ స్టేషన్లో పరిధిలో గల సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందువలన ఎవరైనా గానీ ఏవైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఉత్సవాలు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించుకోదలిచిన వారు తప్పనిసరిగా పోలీసు వారి అనుమతి తీసుకోవాలన్నారు. ఇక సభలు, ఊరేగింపులు మరియు బహిరంగ సభలను నియంత్రించకపోతే శాంతి భద్రతలకు భంగం వాటిల్లటంతో పాటు ప్రజా జీవనానికి ప్రమాదం, ప్రజా ఆస్తులకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కావున పైన పేర్కొన్న షరతులకు సంబంధించిన ఏదైనా ఉల్లంఘన చట్టవిరుద్ధంగా పరిగణించబడుతుంది మరియు ప్రాసిక్యూషన్ కు బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరియు పోలీస్ చట్టంలోని 30 సెక్షన్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు అందరూ వేసవి సెలవులు అని చెప్పి వెకేషన్స్కి ప్లాన్ చేసుకొని వెళ్తుంటారు. సో ముందుగా మీరు ఇంటి నుంచి తాళం వేసుకొని వెళ్ళే ముందు కొన్ని జాగ్రత్తలు, ప్రికాషన్స్ పాటించవలసిందిగా కోరుకుంటున్నాము. సో that thefts అనేవి ప్రివెంట్ చేయడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. సో ముందుగా మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు లాక్స్ అనేవి అన్ని ప్రాపర్గా వేసుకోండి. గట్టి తాళాలు వేసుకోండి. పాతవి ఏమైనా ఉంటే అవన్నీ డిస్కార్డ్ చేసేసి మంచి తాళాలు అనేవి వేసుకోండి. అట్లాగే అన్ని డోర్స్కి లోపల నుంచి కూడా లాక్ వేసుకునేలాగా చూసుకోండి. అట్లాగే తాళం చెవులు అనేవి బయట డోర్ మ్యాట్ కింద పెట్టడం కానీ, పూల కుండీల దగ్గర పెట్టడం కానీ అలాంటివి చేయొద్దు. ఎక్కువ రోజులు కనుక బయటకు వెళ్తున్నారంటే దయచేసి లోపల ఒక లైట్ వేసుకోండి. అట్లాగే బయట కూడా ఒక లైట్ అనేది వేసుకోండి. అండ్ తాళం వేసిన తర్వాత కుదిరితే కర్టన్తో అది కవర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఇంట్లో ఎక్కువ మోతాదులో క్యాష్ కానీ, గోల్డ్ కానీ, సిల్వర్ కానీ ఇలాంటివి దయచేసి పెట్టుకోవద్దు.
అవి తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో స్టోర్ చేసుకుంటే సేఫ్గా ఉంటాయి. అట్లాగే ఇళ్ళకి కుదిరితే దయచేసి సీసీ కెమెరాస్ అనేవి బిగించుకోండి. అన్ని ఎంట్రీ పాయింట్స్ కవర్ అయ్యేలాగా మీరు సీసీ కెమెరాస్ పెట్టించుకుంటే మీరు కూడా ఫోన్లో బయటకు వెళ్ళినప్పుడు మానిటర్ చేసుకోవడానికి వీలవుతుంది. కుదిరితే మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎక్కువ రోజులు వెళ్తుంటే దయచేసి పోలీసులకి సమాచారం ఇస్తే మేము కూడా అక్కడ నిఘా పెట్టుకోవడానికి మాకు వీలవుతుంది. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు, అపార్ట్మెంట్స్ వాళ్ళు వాచ్మెన్స్ ఎవరినైతే పెట్టుకున్నారో దయచేసి వారిని నైట్ టైమ్స్ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి తిరుగుతూ గస్తీ కాసే విధంగా చూసుకోండి. వాళ్ళు ఎట్లాంటి నెగ్లిజెన్స్ చూపించకుండా జాగ్రత్తగా ఇల్లు అన్ని కనిపెట్టుకునే విధంగా వాళ్ళకి డైరెక్షన్స్ అనేవి ఇవ్వాలి. అట్లాగే సీసీ కెమెరాస్ కొన్ని చోట్ల పెట్టించుకున్నారు, బట్ అవి వర్కింగ్ కండిషన్లో అనేవి లేవు. సో దయచేసి సీసీ కెమెరాస్ ఎక్కడైతే ఉన్నాయో అవి వర్కింగ్ కండిషన్లో కనుక లేకపోతే వెంటనే వాటిని రిపేర్ అనేది చేయించుకోవాలి. అట్లాగే ఇంటికి కూడా కంపల్సరీ సీసీ కెమెరాస్ అనేవి బిగించుకుంటే సేఫ్టీ అనేది పెరుగుతుంది. అట్లాగే ఎవరన్నా సస్పీషియస్గా మీ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయినట్లు కానీ, లేకపోతే మీ కాలనీలోకి ఎప్పుడు చూడని వాళ్ళు కనుక ఎంటర్ అయినట్టు మీరు గమనిస్తే, ఆర్ అదర్ స్టేట్ వెహికల్స్లో ఎవరన్నా వస్తే మీకు ఎవరన్నా సస్పీషియస్గా అనిపిస్తే దయచేసి పోలీసులకి సమాచారం ఇవ్వాలి. అట్లాగే ఒకవేళ అఫెన్స్ కనుక జరిగింది, అఫెన్స్ జరిగిందని తెలిసింది, ఇంట్లో ఎవరన్నా దొంగతనం చేశారని తెలిసింది, సో వెంటనే డిలే చేయకుండా పోలీసులకి సమాచారం ఇవ్వాలి. అండ్ అఫెన్స్ తెలిసిన తర్వాత మీరు లోపలికి వెళ్ళిపోయి అన్ని ముట్టుకోవడం కానీ అలాంటివి చేయకూడదు. పోలీసులు వచ్చేదాకా దయచేసి వెయిట్ చేయాలి. ఎవరిని కూడా లోపలికి వెళ్ళి ఏది కూడా ముట్టుకోనివ్వకుండా సీన్ అనేది కాపాడుకోవాలి. అట్లాగే మా పోలీస్ బీట్స్ అనేవి నైట్ టైం కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటాయి. ఏదన్నా మీకు సస్పీషియస్గా అనిపిస్తే వెంటనే పోలీసులకి సమాచారం కనుక ఇస్తే మా వాళ్ళు వచ్చి ఖచ్చితంగా వెరిఫై చేసి చూస్తారు ఇష్యూ ఏంటని చెప్పి. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. సో that దొంగతనాలు అనేవి జరగకుండా చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది. Thank you.
Nandyal జిల్లా బనగానపల్లె మండలం నందవరం గ్రామంలో వెలిసిన శ్రీ కాశీ విశాలాక్ష్మి ప్రతిరూపమైన శ్రీ చౌడేశ్వరి మాత బుధవారం అర్ధరాత్రి ప్రారంభమైన జ్యోతి ఉత్సవం జ్యోతులన్నీ అమ్మవారి సన్నిధికి చేరుకోవటంతో ముగిసింది. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కామేశ్వరమ్మ ఆధ్వర్యంలో ఈ జ్యోతి ఉత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. తెల్లవారుజామున శ్రీ విశ్వ బ్రాహ్మణ భాస్కరయ్య అమ్మవారికి దృష్టి చుక్క పెట్టడం, అమ్మవారి ఆలయం ఎదురుగా మంటలను రాజేయటం ద్వారా జ్యోతి ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. అనంతరం అసిస్టెంట్ కమిషనర్ కామేశ్వరమ్మ గ్రామంలోని జ్యోతి మండపం వద్దకు వెళ్లి పూజలు నిర్వహించి జ్యోతి ఉత్సవాన్ని ప్రారంభించారు. అమ్మవారికి మొక్కు చెల్లించేవారు గోధుమ పిండి, నెయ్యి ద్రవ్యాలతో జ్యోతిని తయారు చేసి వివిధ రకాలుగా అలంకరించి దానిని తలపై ఉంచుకొని వాద్య బృందంతో లయబద్ధంగా నృత్యం చేస్తూ భక్తి గీతాలు ఆలపిస్తూ అమ్మవారి ఆలయం వద్దకు చేరుకున్నారు.
చెప్పాల్సిన అవసరం లేదు మాకు.
వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వం ముస్లిం సమాజానికి తీవ్ర ద్రోహం చేసిందని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్ర స్థాయిలో విమర్శించారు. చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా ఉండి ముస్లింల పవిత్ర ఆస్తులను కాలరాసే ఈ బిల్లుకు మద్దతు తెలపడం క్షమించరాని నేరమని ఆయన మండిపడ్డారు. ఒక్కసారి వక్ఫ్కు దానం చేసిన భూములను ప్రభుత్వం ఎలా సొంతం చేసుకుంటుందని ఆయన ప్రశ్నించారు. ఇది ముస్లింల ధార్మిక విశ్వాసాలను, న్యాయమైన హక్కులను నేరుగా దెబ్బతీసే చర్య అని వారన్నారు. ఇక పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు ఈ బిల్లును వ్యతిరేకించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఎంతో బాధతో ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
ముస్లింలకు వెన్ను విరిచే రకంగా ముస్లింల చరిత్రలో ఒక నల్ల చట్టం అనేది ఇప్పుడు పార్లమెంట్లో అలాగే బిల్లు పాస్ కావడం జరిగింది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అది ఎంత లోపభూయిష్టంగా ముస్లింల ఆస్తులను తీసుకునే రకంగా ఉంది అంటే, దానికి మన ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడము సిగ్గుతో తల వంచుకోవాల్సిన పని. మైనార్టీలను మైనార్టీ ఓట్లతో నేను గెలిచానని చెప్పుకుంటూ, మైనార్టీలకు మంచి చేస్తానని చెబుతూ శరాఘాతంగా మైనార్టీల హక్కులను తీసుకునే ఈ అమెండ్మెంట్ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళ మనుషులతో 3 అమెండ్మెంట్లు ఇచ్చాను నేను, దాంట్లో 3 సవరణలు చేశానని చెప్తారా? ఒక్కసారి ఆ మాట చెప్పిన మైనార్టీ నాయకుల గుండెల మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించేయండి. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మైనార్టీలకు మంచి జరుగుతూ ఉంది, మీ 3 సవరణల వల్ల మంచి జరుగుతూ ఉంది. భారతదేశంలో ఒక్క ముస్లిం మిమ్మల్ని హర్షిస్తాడా? ఒక్క ముస్లిం భారతదేశంలో ఈ రకంగా చేస్తా ఉన్నారా? వక్ఫ్లో ఉన్నటువంటి ఆస్తులు ఏ గవర్నమెంట్ ఇచ్చింది కాదు, ఒక్క ఎకరా ఆస్తి కూడా గవర్నమెంట్ది వక్ఫ్ బోర్డులో లేదే. అవి పవిత్రంగా కష్టార్జితంగా భావించి ఎంతోమంది మసీదులకు, దర్గాలకు, ఖాన్ఖాలకు, ఆషుర్ఖానాలకు అన్నిటికీ ఇచ్చిన ప్రాపర్టీస్ అవి. వాళ్ళ సొంత కష్టార్జితం ఇచ్చారు. నవాబులు అనుకోండి, పేదవాళ్ళు అనుకోండి, ఎవరైనా వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీస్. ఆ ప్రాపర్టీస్ ఆ ఇన్స్టిట్యూషన్ గుండి ఆ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్కు చేయాలి. ఒక్కసారి వక్ఫ్ ఇస్తే మళ్ళీ వెనక్కి చేయడానికి లేదు. భారతదేశంలో ఎక్కువ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వం దాని మీద రాక్షస కన్నేసి ఈ రకంగా మైనార్టీలకు ద్రోహం చేయాలని చెప్పేసి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చింది. ఇది నిజం కాదా? భారతీయులకు అందరికీ తెలియదా? నేను సూటిగా అడుగుతా ఉన్నాను, మా ముస్లిమ్స్ కేవలం మైనార్టీలలో ఉన్నటువంటి ముస్లిమ్స్ వక్ఫ్లో హిందువుల జోక్యం ఏమిటి? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు తిరుపతిలో క్లియర్గా చెప్పాడు, అన్యమతస్తులు ఉద్యోగం కూడా చేయకూడదు, అక్కడ ఉద్యోగం చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాము, కేవలం హిందువులు మాత్రమే తిరుపతిలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే రకంగా వాళ్ళకు మాత్రమే అక్కడ ఉంటాము, పెడతాము, మిగతా వాళ్ళను వేరే చోట ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సర్వీసెస్ వేరే చోట వాడుకుంటామని చెప్పారు. దానికి మేము కూడా అలాగే ఉండాలిగా, మాకు కూడా అదే న్యాయంగా, మైనార్టీలకు కూడా అదే న్యాయంగా, హిందువులకు ఒక్కటే కాదు కదా న్యాయం. తిరుపతిలో అన్యమనస్సులు ఉద్యోగమే చేయకూడదు. మా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వాళ్ళు మా మీద పెత్తనం చేయాలి, ఇది న్యాయమా? దీనికి మీరు సపోర్ట్ ఇస్తారా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మీ ద్వారా మా జగనన్నకు అపోజ్ చేసినందుకు మేము మైనార్టీల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఎంత దూరమైనా దీనికి పోవడానికి మేము రెడీగా ఉన్నాం. ఇది మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సిందే. బిల్ అయిన తర్వాత కూడా వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడతాము. దీనికి ప్రతి వ్యక్తి కలిసి వస్తాడు. నేను మీ ద్వారా ఉలమాలకు, ఆలింలకు, ముఫ్తీలకు, మత సంస్థల్లో ఉండే ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. మీరు మాకు ఉలమాలు కానీ, ఆలింలు కానీ, ముఫ్తులు కానీ మాకు మార్గదర్శకంగా ఉంటారు. ఆఖిరత్ అంటే మరణం తర్వాత ఏం చేయాలో ఆఖిరత్ రస్తా చూపెట్టేవాళ్ళు మీరు. దునియాలో కూడా మాకు రస్తా చూపెట్టండి. మా ఆస్తులు, మా మసీదులు కొల్లగొట్టే చట్టం ఇది. మీరందరూ మాతో సంఘటితంగా రండి, మనమందరం కలిసి పోరాడదాం, మన హక్కులు మనం కాపాడుకుందాం. దయచేసి మీరు అన్ని మానుకొని ఏకకాటిగా ఏకతాటిగా ఒక్కటే మనం పోరాడదాం. ఖచ్చితంగా మనం ఈ పాస్ అయిన బిల్లు వెనక్కి తీసుకునేంత వరకు పోరాడదామని చెప్పేసి, నేనైతే దీనికి కట్టుబడి ఉంటానని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Nandyal news 9.